అంటే జనసేనలో 21 మంది శాసనసభ్యుల్లో ఒక మహిళా శాసనసభ్యురాలు ఉన్నారు. ఆమె విజయనగరం జిల్లా నెల్లిమర్ల శాసనసభ్యురాలు లోకం నాగ మాధవి గారు. నిజంగా ఆమె ఎంత చక్కని వర్కర్ అంటే, ప్రజాసేవకురాలంటే, Pavan kalyan గారి ఆశయాలు యాజ్ it ఈజ్గా ప్రజల్లోకి తీసుకెళ్తున్న ఏకైక మహిళ. ఈమె ఎమ్మెల్యే కాకముందు ఉన్నతమైనటువంటి విద్యావంతురాలు, ఇండస్ట్రియలిస్టు, లక్ష్మీ కటాక్షం, శ్రీమంతురాలు. ఆమెకి ప్రజాసేవ చేయాలి, ప్రజల్లోకి రావాలి అనే అవసరం కూడా లేదు. కేవలం Pavan kalyan గారిని చూసి Pavan kalyan గారి ఆశయాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఆయన యొక్క ఆశయాలు బాగా నచ్చి ఆమె రాజకీయాల్లోకి వచ్చే కొత్తలో వైసీపీ వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టారు, రకరకాల దాడులు చేశారు. కానీ ఒక మహిళగా తట్టుకుంది. ఆ దాడుల్ని, వాళ్ళు పెట్టే మానసికమైనటువంటి ఇబ్బందులు తట్టుకుని నిలబడి మొన్న ఎలక్షన్లో మంచి మెజార్టీతో విజయం సాధించి మరి ఈ రోజున నియోజకవర్గంలో మన ఊరు మన ఎమ్మెల్యే అనే ఒక కార్యక్రమం చేస్తూ సక్సెస్ఫుల్గా మరి ప్రతిరోజు ఓ 4-5 విలేజ్లు తీసుకోవటం, బై వాక్ ఆ విలేజ్లో మూల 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 కూడా వెళ్ళిపోయి మరి అక్కడ ప్రజలతో మమేకం అయిపోయి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాళ్ళ సమస్యని అక్కడికక్కడే పరిష్కరించటం. నిజంగా అది చాలా నేను అనుకుంటూ ఉంటాను, Pavan kalyan గారు టిక్కెట్లు ఇచ్చే సమయం విషయంలో ఈ నెల్లిమర్ల సీటు చాలా చక్కగా ఆలోచించారు. చాలా చక్కని అద్భుతమైనటువంటి ఒక మహిళా సేవకురాలికి అతను సీట్ ఇచ్చాడు అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. యాజ్ ఎ జర్నలిస్ట్గా మేము ఇటువంటి నాయకుల్ని మెచ్చుకుంటాం, ప్రజల కోసం పనిచేసే వాళ్ళని, ప్రజల్లో నిత్యం కలిసే వాళ్ళని మెచ్చుకుంటాం. ముఖ్యంగా ఈమెకి అవసరం లేదు, రాజకీయాలు అవసరం లేదు, పదవులు అవసరం లేదు. బ్రహ్మాండమైన ఇండస్ట్రియలిస్టు, చదువుకున్నారు. ఆమె ఎక్కడున్నా కానీ కొన్ని లక్షల ప్యాకేజీలు, కొన్ని లక్షలు ఆదాయం, కానీ ప్రజల కోసం అవన్నీ వదులుకోలేదు. కానీ అవి వేరే వాళ్ళకి అప్పగించి ఆమె ఈ ప్రజాక్షేత్రంలో పూర్తిగా మునిగిపోయింది. ఆమె మొన్న నియోజకవర్గంలో ఎర్రకొండ అని ఒక విలేజ్ వెళ్ళింది. ఆ విలేజ్ ఎవరిదంటే అక్కడ వైసీపీ ఎంపీపీది సొంత విలేజ్. అక్కడ చిత్రుడు చెప్పనా మీకు, అక్కడ కరెంట్ లేదు, రోడ్లు లేవు, తాగనాక నీళ్ళు లేవు.
ఈమె వెళ్ళి ప్రజల బాధలు తెలుసుకుని వెంటనే 1 వీక్లో 1 by 1 1 by 1 సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపెట్టేసింది. మరి ఈమెకి మరి చెప్పాలంటే ఈమెను ఒక MLAగా కాకుండా క్యాబినెట్ స్థాయికి తీసుకొచ్చిన అవసరం ఎంతైనా ఉంది Pavan kalyan గారికి. ఇటువంటి వాళ్ళు ఉండటం వల్ల Pavan kalyan గారి పేరు మరింత పెరుగుతుంది. Janasena పార్టీ రాష్ట్ర వ్యాప్తంగానే మరింతగా ఓ రేంజ్కి వెళ్తుంది ఇటువంటి మహిళా నాయకురాలు ఆ పార్టీలో ఉండటం వల్ల. అయితే మేము గతంలో అనుకున్నాం, రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ అన్నప్పుడు Janasena నుంచి కూడా ఒక అవకాశం వస్తుంది అన్నప్పుడు ఈమె పేరు పరిశీలనలో ఉంటుంది అన్నప్పుడు డెఫినెట్గా ఈమెకి ఇస్తారు, ఈమెకి అన్ని క్వాలిటీస్ ఉన్నాయని చెప్పేసి అనుకున్నాం. మరి ఎక్కడ మరి ఏం జరిగిందో, మరి ఏదైనా కుట్ర చేశారో మరి ఏంటో తెలియదు, కానీ ఈమెనైతే డిప్యూటీ స్పీకర్కి తీసుకోకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇకనైనా భవిష్యత్తులో ఏదైనా పునర్విభజన ఉంటే మంత్రివర్గ సంబంధించి క్యాబినెట్లో ఇటువంటి చదువుకున్న వ్యక్తిని పెట్టుకుంటే రేపొద్దున క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాల్లో ఈమె సలహాలు కూడా రాష్ట్రానికి బాగా పనిచేస్తాయి. కాబట్టి ఇటువంటి నాయకురాలు రాష్ట్రానికి అవసరం, జనసేనకు అవసరం, Pavan kalyan ఆశయాలకి చాలా అవసరం. Thank you.